అక్కడున్న అప్పుడు కేసీఆర్కి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి ఉన్న తేడా ఏందో మీకు చెప్తున్నా. ఆయన సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సంవత్సరం లోపల ఇరవై రెండు వేల కోట్లు సంవత్సరం లోపల మాఫీ చేసిండు. కేసీఆర్ గారు పది సంవత్సరాలలో ఆయన రుణమాఫీ చేసిండు. ఎంత? ఇరవై వేల కోట్లు. పదేళ్లలో పదేళ్ళు పది సంవత్సరాలు ఇరవై వేల కోట్ల రుణమాఫీ శబాష. ఒకటే సంవత్సరంలో ఇరవై రెండు వేల కోట్లు మాఫీ చేయడం శబాష. ఎవరు ఇందులో? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు అయిన వెంటనే సంవత్సరం కాలం లోపలనే ఒకే కిస్తీలో ఒక సంవత్సరం లోపే, మాకింకా అంటే ఐదేళ్ళు ప్రజల ఒక తెలంగాణ ప్రజలు ఐదు సంవత్సరాలు అవకాశం ఇచ్చారు. మేము ఐదేళ్ళు లాగలే, కాంగ్రెస్ గవర్నమెంట్ ఐదేళ్ళు లాగలే, సీఎం రేవంత్ రెడ్డి గారు ఐదేళ్ళు లాగలే. వన్ ఇయర్ లోపల ఆయన అయిన సంవత్సరం సంవత్సరం లోపలే ఇరవై రెండు వేల కోట్లు ఒకటే కిస్తీలో మాఫీ చేసిండు. కానీ రెండు ఎలక్షన్ల వాగ్దానం చేసిన రైతులకు మీరు పది సంవత్సరాలు అంటే పదేళ్లలో ఇరవై వేల కోట్లు ఎక్కడా, ఒక సంవత్సరంలో ఇరవై రెండు వేల కోట్లు ఎక్కడా? మళ్ళీ చెప్తున్నా, సంవత్సరంలో ఇరవై రెండు వేల కోట్లు మాఫీ చేసిన కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి గొప్పోడా? తెలంగాణ రైతులకు మాటిచ్చి పది సంవత్సరాల్లో ఇరవై వేలు మాఫీ చేసిన కేసీఆర్ గొప్పోడా? అక్కడ పదేళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్, ఇక్కడ సంవత్సరము కాంగ్రెస్ గవర్నమెంట్. ఈ మాట చెప్పాలనే ఈరోజు నేను మీడియా ముందుకు రావడం జరిగింది. ఈ విషయాన్ని తెలంగాణ రైతులు గమనించాలి, తెలంగాణ రైతులు గమనించాలని నేను మనవి చేస్తున్నాను. కేసీఆర్ పదేళ్ళు, సీఎం రేవంత్ రెడ్డి గారు వన్ వన్ ఇయర్. ఇక్కడ ఇరవై రెండు వేల కోట్లు, అక్కడ ఇరవై వేల కోట్లు. పదేళ్ళు ఎక్కడ, వన్ ఇయర్ ఎక్కడ? అంటే సభలో కేసీఆర్ సభలో దాన్ని రాంగ్ సిగ్నల్ ఇచ్చే ప్రక్రియలోనే ఆయన స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఇది నిజమే కదా, నేను చెప్పిన దాంట్లో కల్పితాలు లేవు కదా, ఇది తెలంగాణ రైతులు గమనించాలని మీడియా ద్వారా యావత్ తెలంగాణ సమాజాన్ని ఆలోచన చే ఆలోచించేయండి అని నేను కోరుతున్నాను.
Subscribe us and press the bell icon for more interesting updates.